హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వృద్ధులకి, వికలాంగులకి, దివ్యాంగులకి, చేనేత కార్మికులకి, బీడీ కార్మికులకి ప్రతి ఒక్కరికి కూడా శుభవార్తని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలపడం జరిగింది. ఈ మే నెలకి సంబంధించినటువంటి పెన్షన్స్ని రిలీజ్ చేస్తూ ఆర్డర్స్ని అయితే ఇష్యూ చేశారు. ఈ యొక్క మే నెల పెన్షన్స్ ఏ విధంగా రిలీజ్ చేశారు, ఎక్కడెక్కడ రిలీజ్ చేశారు అనేటటువంటి పూర్తి విషయాలను, అదేవిధంగా ఏ రోజు నుండి ఎప్పటి వరకు ఈ యొక్క పెన్షన్స్ని మీరు తీసుకోవాలి అనేటటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ని నేను మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనకి కొద్ది రోజుల్లోనే ఈ యొక్క పెన్షన్స్ పెంపుదల, అదేవిధంగా కొత్త పెన్షన్స్ అప్లికేషన్ గురించి కూడా అప్డేట్ అయితే రాబోతున్నట్టు సమాచారం ఉంది. అలాంటి అప్డేట్ రాగానే మొట్టమొదటిగా మన ఛానల్లో వీడియో అనేది చేసి పెట్టడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో మీ వరకు రీచ్ కావాలి అంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి. ఈ వీడియో అనేది ఆసరా పెన్షన్స్ తీసుకునేటటువంటి ప్రతి లబ్ధిదారుని వరకు కూడా రీచ్ అయ్యే విధంగా లైక్ అండ్ షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, పత్రికా ప్రకటనని రిలీజ్ అయితే చేయడం జరిగింది. ఇందు మూలముగా వివిధ రకముల చేయూత ఆసరా పింఛన్లు అనగా వృద్ధాప్య, వితంతు, వికలాంగుల, చేనేత, కల్లుగీత మరియు ఒంటరి మహిళా పింఛన్లు పొందు పింఛన్దారులకి పత్రికాముఖంగా తెలియజేయనది ఏమనగా, ఇక్కడ మీరు కేటగిరీస్ అయితే చూడొచ్చు. వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, వికలాంగుల పింఛను, చేనేత పింఛను, కల్లుగీత పెన్షన్ మరియు ఒంటరి మహిళా పెన్షన్స్ పొందేటటువంటి వారికైతే ఈ యొక్క పత్రికా ప్రకటన 24వ తేదీ 6వ నెల అంటే జూన్ నెల 24వ తేదీ 2025 నుండి 30వ తారీఖు జూన్ నెల 2025 వరకు బట్వాడా చేయబడునని పోస్టల్ శాఖ అంటే ఇక్కడ రిలీజ్ అయితే చేసినట్టుగా పంచిపెట్టనున్నట్టుగా మనకైతే పత్రికా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది. 30వ తేదీ వరకు లాస్ట్గా నిర్ణయించడం అయితే జరిగింది. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ దగ్గర ఎవరైనా మీకు తెలిసిన పెన్షన్దారులు ఉన్నట్టయితే వారికి ఈ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయండి. వారు కూడా మిస్ కాకుండా ఈ యొక్క పెన్షన్ డబ్బులు అనేది తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. నల్గొండ గారు తెలియజేసినందున ఇట్టి విషయమును పెన్షన్దారులు గమనించి పెన్షన్ పొందవలసిందిగా కోరనైనది. పెన్షన్దారులకి గమనిక అని చెప్పేసి ఒక 3 పాయింట్స్ ఇచ్చారు. ఇక్కడ చూడండి, పెన్షన్ మొత్తము నేరుగా సంబంధిత పోస్టల్ శాఖ వారి వద్ద నుండి పొందవలను, మధ్య దళారీలను నమ్మవద్దు. ఇక్కడ పోస్టల్ శాఖ నుండి మీకు వచ్చేటటువంటి పెన్షన్ని మొత్తాన్ని కూడా పొందవలసి ఉంటుంది. పెన్షన్ పొందుటకి ఎటువంటి సొమ్ము చెల్లించవలసిన అవసరం లేదు. మీరు ఎవరికి ఒక రూపాయి లంచము ఇవ్వవలసినటువంటి అవసరం లేదు అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు. అదేవిధంగా పెన్షన్ మొత్తము సొమ్ము 16తో సహా అడిగి తీసుకోవాలని, ఇక్కడ 16 రూపాయలని కూడా మీరైతే అడిగి తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ 16 రూపాయలు కనుక ఎవరైనా ఇవ్వకుండా ఎగ్గొట్టినట్టయితే సంబంధిత అధికారులకి మీరు ఫిర్యాదు కూడా చేయవచ్చు అని చెప్పేసి వీరైతే ఇదివరకే చెప్పి ఉన్నారు. ఇక్కడ 24వ తారీఖు రోజున ఈ యొక్క పత్రికా ప్రకటన అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి డిఆర్డిఏ నల్గొండ అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. ఇక్కడ నల్గొండ డిస్టిక్ నుండి అయితే ఈ యొక్క వార్తా ప్రకటన రిలీజ్ అయింది. అంటే ఇదే విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా ఈ యొక్క ఆసరా పెన్షన్స్కి సంబంధించి పంపిణీ కార్యక్రమం అయితే జరుగుతుంది. 30వ తారీఖు లోపు మీరైతే తీసుకోండి. సో ఈ విధమైనటువంటి ఆసరా చేయూత పెన్షన్స్కి సంబంధించిన ప్రతి అప్డేట్ అనేది నేను మీకు మన ఛానల్లో ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాను. ఇలాంటి వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.